హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to my channel Brinda Vlogs స్వాగతం. ఈరోజు టాపిక్ వచ్చేసి ఏంటంటే వడాపావు చేసుకుందాము. మనము ఈ చిన్న చిన్న బ్రెడ్స్తోని వడాపావు చేసుకుందాము. వడాపావు చేసే ముందు మా ఛానల్ని మీరు లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కొత్తగా చూసేవారు ఎవరైనా ఉంటే కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మనము వడాపావు కోసము ఆలు కుర్మా రెడీ చేసి పెట్టుకున్నాను. దీన్ని ఇప్పుడు మనం బ్రెడ్కి పెట్టుకుందాము. ఇలా బ్రెడ్కి పెట్టుకుందాం మనం అన్ని బ్రెడ్స్కి. ఇప్పుడు మనం శనగపిండి తీసుకుందాము. సాల్ట్, అలాగే తినే సోడా, బేకింగ్ పౌడర్, సోడా తీసుకొని దీన్ని మనం కలుపుకుందాం. పిండి ఉండలు ఉండలు లేకుండా మంచిగా మెత్తగా కలుపుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకోవాలి.
Yummy, yummy, yummy.
బ్రెడ్కు మంచిగా పిండి పట్టించుకోవాలి. పట్టించుకొని వేసుకోవాలి అందులో. మన వడాపావ్ రెడీ అయిందండి. ఓ ఇది అండి వేడి వేడి వడాపావ్ టమాటో చట్నీ. ఇది పెద్ద వాళ్ళ కోసము, మన పిల్లలు కారం తినరు కనుక వాళ్ళ కోసం టమాటా సాస్ వడాపావ్ పెట్టేశాను.
Yummy, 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 yummy.
ఇంకా మన పిల్లలు తినేస్తారు. ఇంకా వచ్చేసి
Super fresh.
చాలా బాగుంది.
మన వడాపావ్ చాలా బాగుంది. సూపర్. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ click చేయండి.
బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
మేము పెట్టే వీడియోస్ అన్నీ మీకు వస్తాయి.
బాయ్.
బాయ్.